రేపు మనకు సోమవారం అలానే కాకుండా సంకష్టహర చతుర్థి వచ్చింది కాబట్టి ఏంటంటేనండి మీరు వేప చెట్టు దగ్గర ఇది ఒక్కటి పడేయండి. ఇలా పడేస్తే ఖచ్చితంగా కోటీశ్వరులాగా మారిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక గణపతి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల మంచి ఫలితాలనైతే చూసే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. వేప చెట్టుని కూడా మనం దేవతా వృక్షంగా అంటే పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్లండి మన జీవితం మారిపోతుంది. అది కూడా క్షణాల్లోనే మారిపోవటానికి అవకాశం ఉంటుంది. జాతక దోషాలు, జాతక సమస్యలు, అనేక రకాల నష్టాలు, కష్టాలు ఇవన్నీ కూడా పోతాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే చూసే అవకాశం ఉంటుంది. కాబట్టి రేపు మనకు సోమవారముతో కూడి ఏంటంటే కనుక సంకష్టహర చతుర్థి కలిసి వచ్చింది కాబట్టి పరిహారాన్ని తప్పక ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే కనుక దీన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక మనం చూసుకుంటే రేపు సంకష్టహర చతుర్థి కదా, చాలా చాలా శక్తివంతమైనది. సోమవారంతో రావటం ఇంకా విశేషం కాబట్టి ఈ రోజు ఏంటంటే కనుక ఉదయాన్నే నిద్ర లేవండి. ఇలా నిద్ర లేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. అలా చేసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక చక్కగా గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టుకోండి. వాకిట్లో ముగ్గు పెట్టండి. ఇంట్లో అంతా కూడా ఏంటంటే కనుక పసుపు నీళ్లు చల్లుకుంటూ ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో అండి ఖచ్చితంగా ఏంటంటే కనుక కొంచెమంత పసుపుని అంటే చిటికెడు పసుపుని వేసుకుని స్నానం చేయండి. అలా చేసిన తర్వాత ఉతికిన వస్త్రాలు ధరించి ఆ తర్వాత ఏంటంటే కనుక మనం గణపతిని పూజించాలన్నమాట. అంటే సోమవారం కాబట్టి గణపతిని పూజించి శివుడికి కూడా మనం పూజ చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక గణపతిని నిష్ట నియమాలతో పూజించాలండి. ఈ రోజు ఏంటంటే కనుక గణపతికి ముడుపు కట్టినా, గణపతిని పూజించిన, గణపతికి ఏంటంటే కనుక చక్కగా మనము ఇలా ఏంటంటే మన కోరికలు చెప్పుకున్నా సరేనండి అవి ఖచ్చితంగా తీరుతాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే మీరు గణపతి అంటే చిత్రపటాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత అంటే ఆ పటానికి ఎర్రటి పుష్పాలు అంటే ఎర్రటి పుష్పాలు అంటే కనుక మందార పువ్వులు కానీ గులాబీ పూలతో కానీ చక్కగా అలంకరించుకోండి. గరికమాలని ఏంటంటే కనుక సమర్పించండి. గరికమాల లేకపోతే ఏంటంటే కనుక ఇరవై ఒక్క గరిక పూసల్ని తెచ్చుకొని వాటిని కూడా మనం ఏంటంటే కనుక గణపతికి సమర్పించవచ్చు. అలా ఏంటంటే కనుక చక్కగా సమర్పించిన తర్వాత మీరు దీపం పెట్టండి. దీపం ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో పెడితే చాలా మంచిదండి. సంకష్టహర చతుర్థి వచ్చిన రోజు ఏంటంటే కనుక కొబ్బరి నూనెతో దీపం పెడితే మన కోరికలు తీరుతాయని పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. వీలుంటే కొబ్బరి నూనెతో రెండు దీపాలు వెలిగించండి. కుదరకపోతే నార్మల్గా డైలీ ఎలాగైతే దీపం పెట్టుకుంటారో అలానే ఏంటంటే కనుక దీపం పెట్టండి. దీపం పెట్టిన తర్వాత ఒక లవంగాన్ని తీసుకుని చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకొని ఆ లవంగాన్ని ఏంటంటే కనుక దీపంలో వేయండి, సరిపోతుందన్నమాట. దీపం కొండెక్కిన తర్వాత ఆ లవంగాన్ని తీసేసి ఒక చెట్టు మొదట్లో పడేసుకోండి. ఇక తర్వాత ఏంటంటే కనుక ఇలా దీపధూప నైవేద్యాలతో స్వామివారిని పూజించాలన్నమాట. అంటే కావాలంటే మీరు నైవేద్యం చేసి పెట్టుకోవచ్చు. కుదరకపోతే ఏంటంటే కనుక గుర్తు పెట్టుకోండి, ఇంట్లో ఉండే బెల్లం ముక్క కానీ అరటిపళ్ళు కానీ పెట్టుకోవాలి, కొబ్బరికాయ కొట్టుకోండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో ఈ విధంగా పూజ చేసుకోండి. ఇలా పూజ చేసుకొని గణపతిని అంటే ఇలా పూజించిన తర్వాత చివరిగా హారతి ఇచ్చిన తర్వాత కాసేపు గణపతి పటం ముందు కూర్చొని మనకేంటంటే కనుక మనము ఓం వక్రతుండాయ నమః, లేదంటే కనుక ఓం అంటే గణపతే నమః, లేకపోతే ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని ఏదైనా సరే గణపతి నామాలను ఏంటంటే కనుక ఇరవై ఒక్క సార్లు పఠించండి. ఇలా ఇరవై ఒక్క సార్లు పఠిస్తే ఏంటంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయండి. మనం ఏంటంటే కనుక దీపం పెట్టాం కదా, ఆ దీపం వల్ల మనకుండే ఇబ్బందులు కూడా పోతాయని చెప్పొచ్చు. కాబట్టి దీపం అనేది రెండు పూటలు కూడా పెట్టుకోండి. ఉదయం సాయంత్రం దీపం పెడితే మంచిది. ఆ తర్వాత తులసి కోట దగ్గర కూడా ఏంటంటే కనుక పూజ చేసేసుకోండి, ఇంకా సరిపోతుందన్నమాట. ఇలా ఈ విధంగా చేసేసుకొని మీరు ఏంటంటే కనుక ఆ తర్వాత పరమశివుణ్ణి అంటే ఇలా మీరు శివుడికి అభిషేకం చేసుకోవచ్చు, శివుడిని కూడా పూజించవచ్చు. ఈ రోజు ఈ విధంగా పూజించుకోవటం వల్ల మంచి జరుగుతుంది. ముడుపు కడితే తొందరగా మన కోరికలు తీరుతాయని కూడా పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి బియ్యము, వక్కలు, అలానే కాకుండా ఖర్జూరాలు, గరిక, ఇంకా అలానే పదకొండు రూపాయలతో ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని అందులో పెట్టి ముడుపు కట్టి మన కోరిక చెప్పుకుంటే గణపతి మన కోరిక తీరుస్తాడని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అలానే కాకుండా గణపతికి ఈ విధంగా ముడుపు కట్టి ఆ తర్వాత ఆ ముడుపుని ఏంటంటే కనుక సాయంత్రమే విప్పి మళ్ళీ అందులో ఉండే అంటే బియ్యము అవన్నీ కూడా ఒక్కలతో ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మనం ఉపయోగించుకోవచ్చు. ఆ బియ్యంతో ఏంటంటే కనుక గణపతికి పరమాన్నం చేసి పెట్టుకోవచ్చు. లేదంటే ఆ ముడుపుని ఏంటంటే కనుక మనం ఇంట్లో అలాగే పెట్టి వారం రోజుల తర్వాత కూడా తీసేసి మనం చక్కగా గణపతికి ఏదైనా నైవేద్యం చేసి పెట్టవచ్చు అనమాట. ఈ విధంగా కూడా ఆచరించవచ్చండి. కాబట్టి ఏంటంటే కనుక రేపు నిష్ట నియమాలతో ఖచ్చితంగా ఏంటంటే కనుక పూజ చేసుకోండి. పూజ చేస్తే స్త్రీలైతే గుర్తు పెట్టుకోండి, మనం ఏంటంటే కనుక ఉదయం పదిలోపే దీపం పెట్టుకుంటే మంచిదండి. అలానే కాకుండా కాళ్లకు ఖచ్చితంగా పసుపు రాసుకుని పాపిట్లో బొట్టు పెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే కనుక తలను వీరబోసుకుని మాత్రం పూజ చేయకండి. ఆ పూజకి ఎలాంటి ఫలితం అయితే ఉండదు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం ఏంటంటే కనుక ఈ విధంగా ఇంట్లో పూజ చేసేసుకుంటే చక్కటి ఫలితం అనేది ఉంటుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే కనుక సమయం సందర్భం అంటూ ఏమీ లేదండి. వేప చెట్టు దగ్గర ఇది ఒకటి పడేయండి. ఇలా పడేయటం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే చూస్తారనమాట. వేప చెట్టుని దేవతా వృక్షంగా పరిగణిస్తాం కాబట్టి వేప చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలన్నీ కూడా మనకు ఫలిస్తాయి. వేప చెట్టు చాలా చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే మన జీవితం మారుతుంది. దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. అలానే కాకుండా ఎలాంటి ఆటంకాలు ఉండవు, ఇబ్బందులు అనేవి రావనమాట. చక్కటి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. జాతకంలో అనేక రకాల ఇబ్బందులు ఉంటాయండి. వాటి వల్ల ఏంటంటే కనుక మన జీవితంపై ప్రభావం పడుతుంది కదా. చాలామంది కూడా ఏంటంటే కనుక మాది చండాల జాతకం అండి, మాది నీచ జాతకం అండి, మాకు గ్రహాలు అనుకూలించవండి, మా స్థితిగతులు సరిగ్గా ఉండనే ఉండవండి, మాకేంటంటే కనుక ఇలా ఇబ్బందులు ఉన్నాయండి, పూర్వకర్మ శాపాలు పాపాలు ఇవన్నీ కూడా ఉన్నాయండి, ఇవన్నీ కూడా మమ్మల్ని పట్టి పీడిస్తున్నాయండి, వీటి నుంచి మేము బయటపడాలి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. ఆ మార్పుని ఏంటంటే కనుక మీరే మీ కళ్ళతో చూస్తారండి. ఏమీ లేదండి, వేప చెట్టు మనకు కనిపిస్తూనే ఉంటుంది. వేప చెట్టు దగ్గరికి మనం వెళ్తూనే ఉంటాం కదా. మీ ఇంటి నుంచి కొద్దిగా దూరంగా ఉండే వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళిన తర్వాత ఏంటంటే కనుక వెళ్ళే ముందే రెండు అంటే యాలక్కాయలను తీసుకోండి. యాలకులకు అతీత శక్తి ఉంటుంది. యాలకులు చాలా వరకు కూడా మన చెడుని తీసేయటానికి, మనకుండే ఇబ్బందిని తొలగించడానికి ఉపయోగపడతాయి. రెండు యాలకులను తీసుకుని ఏంటంటే కనుక వేప చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక రెండు సార్లు చేతితో వేప చెట్టుని తాకండి. ఇలా తాకిన తర్వాత ఏంటంటే కనుక మూడు ప్రదక్షిణలు చేసుకోండి. చేసిన తర్వాత రెండు యాలక్కాయలను చేతిలో పట్టుకోండి. అలా పట్టుకొని మీ జాతక సమస్యలు పోవాలని, మీకు ఆటంకాలు రాకూడదని, ఇబ్బందులు రాకుండా ఉండాలని, మీ జీవితం మారాలని, మీ జీవితంలో ఉండే కష్ట నష్టాలన్నీ కూడా పోవాలని, ఇవన్నీ కూడా సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకొని ఏంటంటే కనుక యాలకులు ఉన్నాయి కదండి, అవేంటంటే కనుక వేప చెట్టు దగ్గర పడేయండి. అలా పడేసిన తర్వాత వెనక్కి తిరిగి చూడకూడదు. చూస్తే ఏంటంటే కనుక మనం చేసింది వేస్ట్ అయిపోతుంది పరిహారం. కాబట్టి మనం చెప్పిన సంకల్పం ఏంటంటే కనుక చక్కగా పనిచేయదండి, అదేంటంటే కనుక పని చేయకుండా పోతుందనమాట. అందుకే ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనం పడేసిన తర్వాత ఒకసారి మళ్ళీ వెనక్కి మళ్ళీ చూడకూడదనమాట. అలా మళ్ళీ చూస్తే ఏంటంటే ఫలితాలు అయితే రావని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మళ్ళీ చూడకుండా ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేసి ఇంకేంటంటే కనుక ఇంటికి వచ్చేయండి, సరిపోతుందనమాట. చూడండి మీ కష్టాలు నష్టాలు, మీకు వచ్చే ఆటంకాలు అడ్డంకులు, అలానే కాకుండా ఈ విఘ్నాలు ఉంటాయి కదా, ఇవన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అయితే ఉంటుంది. మంచి రిజల్ట్ని చూసే అవకాశం కూడా ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి రేపు ఏంటంటే కనుక సోమవారంతో కలిసి వచ్చే సంకష్టహర చతుర్థి రోజున మర్చిపోకుండా ఈ పనిని చేసేసుకోండి. ఇక మీ జీవితాన్ని మార్చుకోండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మంచి మేలు చేకూరటంతో పాటు మీ లైఫ్ అనేది చేంజ్ అయిపోతుంది, మీ గ్రహస్థితి మెరుగుపడుతుంది, జాతక దోషాలతో పాటు అనేక రకాల సమస్యల నుంచి కూడా మీరు బయటపడటానికైతే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా మంది కూడా ఆచరించడం జరుగుతుందన్నమాట. తిదివార నక్షత్రాలు బాగున్నప్పుడు ఇలాంటి పనులు పరిహారాలు చేసుకుంటే అవి అంటే ఖచ్చితంగా ఫలిస్తాయన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక ఫలితాలు వస్తాయో రావనుకుంటారు, కానీ అలా కాదండి. తప్పనిసరిగా ఫలితాలు అయితే ఉంటాయండి, ఉండవని కాదనమాట. కాకపోతే మనం ఏంటంటే నమ్మకంతో చేసుకోవాలన్నమాట. అలాంటప్పుడే ఫలితం అనేది అధికంగా వస్తుంది. అలానే కాకుండా రేపు సోమవారం కదా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు గణపతి నామాన్ని స్మరించుకుంటూ వెళ్ళండి. ఓం గం గణపతి నమః అనుకోని వెళ్ళండి. లేదంటే కనుక ఓం వక్రతుండాయ హుం అనుకోండి. ఏదైనా సరే గణపతి నామాన్ని పఠించుకుంటూ వెళితే ఖచ్చితంగా మీరు వెళ్ళిన పని కూడా సక్సెస్ అవుతుంది. పనుల్లో ఆటంకాలు రావు, ఇబ్బందులు రావు. పనుల పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అండి గణపతి నామాన్ని స్మరించుకుంటూ వెళ్ళండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక రేపు సోమవారం కదా, ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఇలా ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే కనుక డబ్బు ఏదో ఒక రూపంలో మీ దగ్గరకు ఆకర్షించబడుతుంది, అద్భుతమైన ఫలితాలు అనేవి ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి రేపు సోమవారం రోజున ఎవరైతే కర్పూర బిళ్ళలతో ఈ పని చేస్తారో వాళ్ళ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది. వారికి ఉండే ఇబ్బంది అంతా కూడా పోవటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కర్పూరం ఏంటంటే కనుక దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టం అండి. అందుకే ఏంటంటే కనుక రేపు సోమవారం పూజ చేసిన తర్వాత కొద్దిగంత పచ్చకర్పూరం తీసుకోండి. తీసుకుని ఏంటంటే కనుక భగవంతుడి పటం ముందు, అంటే గణపతి పటం ముందు కానీ శివపార్వతుల పటం ముందు కానీ పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఏంటంటే కనుక దాన్ని తీసి మీ పర్సులో పెట్టుకోవచ్చు. లేదు మా దగ్గర కర్పూరం అనేది పచ్చకర్పూరం లేదంటే కనుక నార్మల్గా ఏంటంటే కనుక ఒక కర్పూర బిళ్ళని తీసుకోండి. మనం హారతి ఇస్తాం కదా, అదే తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత చేతితో మెదిపి ఆ పౌడర్ ఉంటుంది కదా, అది పూజ గదిలో దేవుడి పటాల దగ్గర చల్లేసి ఆ పూజ గదిలో ఉన్న కొంచెం కర్పూరం పొడిని మనం చల్లుకుంటాం కదా, దాన్ని తీసి మీ పర్సులో కొంచెం గంట చల్లుకోండి. ఎందుకంటే మంచి వాసన అనేది వస్తుంది కదండి కర్పూరం అనేది. అలా మంచి వాసన వచ్చిన దగ్గర ఏంటంటే కనుక చక్కగా మనకు ధనం అనేది ఆకర్షించబడుతుంది అనమాట. ధన సమస్య అనేది తీరటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పర్సులో ఏంటంటే కనుక కొద్దిగంత చల్లుకోండి. పచ్చకర్పూరం ఉంటే డైరెక్ట్గానే పర్సులో పెట్టుకోండి. లేదండి మా పర్సులో అనుకుంటే కనుక ఇలా కొంచెం పొడిని చల్లేసుకోండి. అలా చల్లితే ఏంటంటే కనుక నిరంతరం డబ్బు ఏదో ఒక రూపంలో మన దగ్గర ఉండటానికి అవకాశం ఉంటుంది. వృధా ఖర్చులు తగ్గుతాయి, ఖర్చుల నుంచి బయటపడతాము. ఖర్చు అనేది ఏంటంటే కనుక ఎక్కువగా పెరగకుండా ఉండటానికి ఏంటంటే ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. ఇలా చాలా మంచి రిజల్ట్ అయితే తెచ్చి పెడుతుందండి. కాబట్టి ఏంటంటే కనుక కర్పూరంతో ఈ పనిని చెయ్యండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక కర్పూరంతో అనేక రకాల పరిహారాలు చేయొచ్చు. ఏదైనా సరేనండి, మీ జీవితంలో ఏంటంటే కనుక సమస్య ఇబ్బంది పెడుతుంది, ఆ సమస్య వల్ల మేము చాలా సఫర్ అయిపోతున్నామండి, ఆ సమస్య మాకు పోవట్లేదండి, ఎందుకో మాకు అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ కర్పూరం పరిహారం చేయండి. ఏమీ లేదండి, నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకోండి. నాలుగు తీసుకోవాలి, ఖచ్చితంగా నాలుగు తీసుకోవాలి. పని అంటే జరగట్లేదు కదా, ఆ పని జరిగేలాగా, అలానే కాకుండా ఆ సమస్య పోయేలాగా నాలుగు కర్పూర బిళ్ళలు తీసుకొని చక్కగా ఏంటంటే కనుక ఎడమ చేతిలో పట్టుకొని తల చుట్టూదా ఏంటంటే కనుక కనీసం అండి ఒక ఏడు సార్లు తిప్పండి. అలా తిప్పిన తర్వాత వాటిని ఇంటి బయట పెట్టేసి కాల్చేయండి. ఇలా కాల్చడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మీ సమస్యకు పరిష్కారం లభిస్తుంది, మీ సమస్య తీరుతుంది, కష్టం దూరం అవుతుంది. కావాలంటే చేసి చూడండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. సమస్య కోసం చెప్పుకుంటున్నాం కాబట్టి మనం ఏంటంటే కనుక సమస్య కోసమే చేస్తున్నాం కావున మనం ఏంటంటే సమస్య చెప్పుకొని చేసుకోవాలి. పచ్చ కర్పూరంతో చేయకండి, నార్మల్గా కర్పూర బిళ్ళలతో చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇది ఎప్పుడు చేయాలండి అని మీకు సందేహం రావచ్చు. సాయంత్రం ఐదు దాటిన తర్వాత ఎప్పుడైనా సరే చేసుకోండి. రాత్రి సమయాలలో ఎప్పుడు చేసినా కానీ ఫలితం అయితే రావటం అనేది మీ కళ్ళతో మీరు చూసే అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా చక్కగా ఏంటంటే కనుక పనుల్లో ఆటంకాలు లేకుండా చేయటానికి ఉపయోగపడే పరిహారం అని చెప్పొచ్చు. మనం ఏంటంటే కర్పూరమే కదా, కర్పూరం వల్ల ఏం జరుగుతుంది, కేవలం భగవంతుడికి హారతి ఇవ్వటానికి పనిచేస్తుందని అనుకుంటాం. కానీ కర్పూరం అనేది ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి, చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. కర్పూరంతో మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే కలిసి రావటానికైతే అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. అంతెందుకండి, మనం బీరువాలో డబ్బు పెడితే ఎంత ఖర్చు అయిపోతూ ఉంటుందండి. అస్సలు కూడా ఏంటంటే కనుక బీరువాలో డబ్బు అనేది నిల్వనే నిలవదు. మనం ఎంత పెడితే అంత వెళ్ళిపోతూనే ఉంటుంది. అసలు ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటప్పుడు ఒక రెండు కర్పూర బిళ్ళలు తీసుకొని చేతితో మెదిపి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ రెండు కర్పూర బిళ్ళలు మెదిపిన తర్వాత మీరు ఎక్కడైతే బీరువాలో లాకర్లో డబ్బుని దాస్తారో అక్కడ ఏంటంటే కనుక చల్లేయండి. మొత్తం పొడి మొత్తం ఏంటంటే కనుక చల్లేయండి. చూడండి, పెట్టిన డబ్బు ఏంటంటే కనుక పెట్టినట్టే మీ కంటికి కనిపిస్తుంది. అంటే వృధా ఖర్చులు పెరగవన్నమాట. ఖర్చు ఒక మితిగా పెరుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం గమనించుకుంటే ఖర్చులు పెరగకుండా చక్కగా ఏంటంటే కనుక ఒక మితిగా ఖర్చు అయిపోతాయి. డబ్బు ఈ రోజు పెడితే రేపే తీయాల్సినంత అవసరం అనేది మనకు రాదు. ఒక లిమిట్గా ఏంటంటే కనుక ఖర్చు అయిపోతుంది. వృధా ఖర్చులు తగ్గటానికి అవకాశం ఉంటుంది. మన కంటికి ఏంటంటే కనుక బీరువాలో ధనం అనేది కనిపించటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలా చక్కగా ఏంటంటే కనుక మనకు ఈ పరిహారం పనిచేస్తుంది కాబట్టి చేసుకోండి, ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మంచి ఫలితాలను చూస్తారు. ఎప్పుడైనా సరేనండి, ఇంట్లో ఏంటంటే కనుక అనుకూలత లేదనుకోండి, ఇంట్లో అనుకూలత లేదు, అలానే కాకుండా మాకు ఇంట్లో ఇబ్బందులు ఉన్నాయండి, ఇంటి చుట్టూ ఏంటంటే కనుక చాలా వరకు కూడా మాకు డిస్టర్బెన్స్ అనేవి ఉన్నాయండి, అంటే మాకు ఏదో తెలియని ఒక ఆందోళన, భయము, భుగులు ఇవన్నీ కూడా ఉన్నాయండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు సోమవారం రోజున ఏంటంటే కనుక ఒక ఐదు కర్పూర బిళ్ళలు తీసుకొని ఇంటి బయట నించొని ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత ఆ కర్పూర బిళ్ళలు ఏంటంటే కనుక ఇంటి బయటనే కాల్చేయండి. అలా చేస్తే ఇంట్లో మనశ్శాంతి, సుఖ సంతోషాలతో పాటు ఇల్లు మనకు అనుకూలించటం, ఇంటి చుట్టుపక్కల ఉండే డిస్టర్బెన్స్ అనేవి కొంచెం తగ్గిపోవటం, నరదిష్టి కూడా కొంచెం తగ్గటం, ఇంటికి ఏంటంటే కనుక అనుకూలత అనేది ఉండటం, అలానే కాకుండా ఇల్లు మనకు అనుకూలించటం, ఇదంతా కూడా మనం మన కళ్ళతో చూస్తామండి. కాబట్టి ఏంటంటే కనుక ఇంట్లో ఏదైనా సరే ఇబ్బందికరంగా ఉంది, బాధాకరంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకునేవారు మాత్రం ఇదైతే తప్పక ఆచరించేసుకోండి, మంచి రిజల్ట్ అనేది వస్తుంది. కర్పూరమే కదనుకోకండి, కర్పూరంతో మనం చాలా చేయొచ్చు, కర్పూరంతో చాలా పరిహారాలు చేసేసి ఫలితాలను పొందొచ్చు. కాబట్టి మీరు కూడా ఆచరించుకోండి. ఆ సోమవారం చేస్తే మంచిదండి. ఇంకా తర్వాత పసుపు డబ్బాలు ఇది ఒకటి వేసుకోండి. రేపేంటంటే కనుక సంకష్టహర చతుర్థి కదా, కాబట్టి పసుపు డబ్బాలు ఇది వేస్తే చాలా మంచిదండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయండి. పసుపు అనేది ఏంటంటే కనుక మంగళకరమైనది, శుభకరమైనది, శుభాలను సూచిస్తుంది, అశుభాలను దూరం చేసేసి మనకేంటంటే అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది. చాలామంది కూడా ఏంటంటే కనుక మా భర్త సంపాదన పెరగటం లేదండి, మా భర్తకి ఏంటంటే కనుక ధనం రావటం లేదు, మాకు వచ్చినా కానీ ఆ డబ్బు ఏంటంటే కనుక ఈ రోజు వస్తే ఇలా నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, వచ్చేదే చాలి చాలని జీతం, అందులో ఏంటంటే కనుక ఇలా ఖర్చులు అయిపోతే మేము ఏం చేయాలండి అన్నట్టుగా బాధపడతారు. మా భర్త సంపాదన పెరగదు, అసలు కూడా ఏంటంటే కనుక మా భర్తకి ఏంటంటే కనుక ఆదాయం సరిపోదు, అంటే ఆదాయం అనేది ఏంటంటే కనుక సరిపోదు, ఎంత కష్టపడ్డా కానీ అందులో ఏంటంటే కనుక తృప్తి అనేది ఉండదండి నిజానికి చెప్పాలంటే కనుక. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక రేపు సంకష్టహర చతుర్థి రోజున మీ ఇంటి పసుపు డబ్బాలు ఇది వేసుకుంటే చాలండి, ఖచ్చితంగా ఏంటంటే కనుక భర్త ఆదాయము పెరుగుతుంది, అలానే కాకుండా మంచి జరుగుతుంది, కొంచెం ఏంటంటే కనుక ఖర్చులు తగ్గుతాయి, డబ్బు అనేది కంటికి కనిపించడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా చేసుకోండి. ఇలా చేయటం వల్ల అయితే మంచి ఫలితాలను అయితే చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఏమీ లేదండి, మన ఇళ్లలో పసుపు డబ్బాలు ఉంటూనే ఉంటాయి కదా, ఆ పసుపు డబ్బాలు యొక్క వస్తువును వేసేటప్పుడు ఇలా చెప్పుకొని వేసుకోండి. అలా వేసుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఆ పసుపు డబ్బాలో ఏంటంటే కనుక రెండు యాలకులు తీసుకోండి, ఒక యాలకాయని వేయకూడదు, రెండు యాలకులు తీసుకోండి. యాలకులు ధనాన్ని ఆకర్షిస్తాయి, సమస్యల్ని తీరుస్తాయి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనల్ని బయటపడేస్తాయి, అన్ని విధాలుగా కూడా మనకు బాగుండేలాగా చేస్తాయి అనమాట. అందుకే రెండు యాలకులు తీసుకోండి. తీసేసుకున్న తర్వాత చక్కగా ఏంటంటే కనుక మీరు ఇలా పూజ చేసుకున్న తర్వాత చేతిలో పట్టుకోండి. యాలకులకి ఏంటంటే కనుక పుచ్చు ఉండటం కానీ, అవి ఏంటంటే కనుక కొంచెం డ్యామేజ్ ఉండటం కానీ ఉండకూడదండి. అలా ఉంటే అవి పనిచేయవన్నమాట పరిహారానికి. అందుకే మీరు ఏంటంటే కనుక అవి అలా లేకుండా మంచిగా ఉండే యాలకులను రెండింటిని తీసుకోండి. అలా తీసుకొని చేతిలో పట్టుకొని మా భర్త సంపాదన పెరగాలి, మాకు మంచి జరగాలి, మాకు మంచి ఫలితాలు రావాలని సంకల్పం చెప్పుకొని ఆ రెండు యాలకులు తీసి ఏంటంటే కనుక మీ ఇంటి పసుపు డబ్బాలు వేసేసుకోండి, సరిపోతుంది. ఇవి మార్చాల్సిన అవసరం లేదు, రెండు నెలలు ఉంచుకోవచ్చు, నెల రోజులు కూడా ఉంచొచ్చు. ఎప్పుడైనా సరే తీయాలనిపిస్తే మాత్రం వాటిని ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుంది. అలానే తులసి మొక్క మొదట్లో మాత్రం పడేయకండి. ఇంకా మీరు మిగతా చెట్ల మొదట్లో ఎక్కడ పడేసినా కానీ మంచి ఫలితం అయితే వస్తుంది. ఇది పెట్టిన తర్వాత మన ఇంటికి కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒకవేళ మీరు వండే కూరల్లో రుచి పచి లేదు, మేము ఎంత ఇంట్రెస్ట్ పెట్టినా కానీ రుచి పచి రావట్లేదు అనుకునే వారికి కూడా కూరల్లో ఏంటంటే కనుక చక్కగా రుచి పచ్చి పెరగటానికి, అలానే కాకుండా కూరలు అంటే మంచిగా ఉండటానికి, పదే పదే మాడిపోకుండా ఉండటానికి, అలానే భర్త సంపాదన పెరగటానికి, వీటన్నిటికి కూడా ఏంటంటే కనుక ఈ యాలకులు చక్కగా ఉపయోగపడతాయండి. చాలా మంచి రిజల్ట్ని తెచ్చి పెడతాయి. కాబట్టి ఇది కూడా చేసుకుని ఫలితం అనేది పొందండి. ఇంకా మీరు.